కాబట్టి నేను చెప్తా, మీరు చెప్పండి. ఎందుకంటే చాలా రోజులుగా ఆల్రెడీ మనం ఉద్యమాలు చేస్తున్నాము. స్లోగన్ అనేది కేసీఆర్, మన ఇదివరకు కేసీఆర్ కింద పడ్డది, అది ఇక్కడ ఏం కాలే. ఇప్పుడైతే రేవంత్ రెడ్డి కానీ ఏం పడుతుంది లేదో చూద్దాం మనం.
రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీ,
తమ్ముళ్ళు ఏది నెక్స్ట్ జరగబోయే ప్రణాళిక కూడా, నెక్స్ట్ చేయబోయే కార్యక్రమాలు కూడా వాళ్ళు చెప్పిండ్రు. కాబట్టి ప్రభుత్వం వెంటనే, నేను ముందు మన డిమాండ్ చెప్తా, మీరు వెంటనే స్పందించాలని చెప్తాను. ఒక పాయింట్ మాత్రం చెప్తా నేను. ఇప్పుడు 1:100 మన రాత్రి నాకు ఒక అబ్బాయి ఫోన్ చేసిండు, 85 మార్క్స్ వచ్చినాయని నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి సార్ 1:100 అంటే ఇప్పుడు ఆల్రెడీ మూడు క్వశ్చన్స్ రాంగ్ వచ్చినాయి ఇలా గ్రూప్ 1లో, ఇంకా దాదాపు 8 కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. కీతోని ఓఎంఆర్సీతోనే ఫైనల్ కీ రిలీజ్ చేయాలి యాక్చువల్గా, కానీ ఈరోజు ఫైనల్ కీ రిలీజ్ చేయలే, అంటే తప్పిదాలు ఉన్నాయి, ముందు ముందు బయట. కాబట్టి గ్రూప్ 1 1:100 వెంటనే, గ్రూప్ 1 1:100 వెంటనే, గ్రూప్ 2 గ్రూప్ 3లో పోస్టులు వెంటనే, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు వెంటనే, గురుకులం పోస్టులు వెంటనే భర్తీ చేయాలి, గురుకులం పోస్టులు వెంటనే, గురుకులం పోస్టులు వెంటనే, డిఎస్సి మెగా డిఎస్సి సమయం ఇవ్వాలి, మెగా డిఎస్సికి 25 మెగా డిఎస్సి పోస్టులు వెంటనే, 25 మెగా పోస్టులు వెంటనే, 46వ జీవో వెంటనే, 46వ జీవో వెంటనే. Thank you. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.